Thank you. మీరు కూడా తీసుకోండి.
కూర్చోండి, కూర్చొని తాగండి.
తీసుకుంటాను, నేను కాఫీ ప్రియుని కదా.
చూసారా, మా వారు నాకు కాఫీ కలిపారండి. చక్కగా ఇలాంటి భర్త ఉంటే చాలా హ్యాపీ అనమాట. మన కష్టాన్ని అర్థం చేసుకున్నట్టే కదా.
ఇలాంటి భార్య ఉన్నా కూడా అలాగే ఉంటుందిలే, పాపం కష్టపడి 4 గంటలు వేసి పని చేస్తూ ఉంటుంది.
అవును. ఏమండి మీరు ఈరోజు మన వీడియోలో నేను ఉదయం 4 గంటలకు లేచిన దగ్గర నుంచి ఏ విధమైన పనులు చేసుకున్నాను, ఏం వంటలు చేశాను, అలాగే మా అబ్బాయి డైటింగ్ కోసం నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమి ఇస్తాను, మా అమ్మాయికి ఏ విధంగా ఇస్తాను అనేది ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి.
పని
ఇవన్నీ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలనేది కంప్లీట్గా చూపిస్తున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్లో ముఖ్యమైనది ఏంటంటే ములక్కాళ్ళ పప్పు పులుసు అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు లేటు, మన బ్లాగ్ ఒకసారి కంప్లీట్గా చూసేయండి.
మీ అమ్మేదమ్మా కనిపించట్లేదు, వీడియో తీద్దామన్నది.
అమ్మ లోపల రెడీ అవుతున్నట్టుంది నాన్నగారు.
నేనేమో మీ అమ్మ పొద్దున్న 4 గంటలు వేసింది, కాఫీ కూడా తాగలేదు. నేను కాఫీ కూడా కలిపాను మా ఇద్దరికి.
ఓహో, అమ్మకు కూడా కలుపుకొచ్చారా కాఫీ?
ఎక్కడ ఉంది?
లోపల రెడీ అవుతున్నట్టుంది.
రెడీ అవుతుంది రాబాయ్, కాఫీ కూడా కలిపాను నీకు, మన ఇద్దరికి కలిపాను.
వస్తున్నానండి. అబ్బో
నువ్వు పొద్దున్న 4 గంటలు వేస్తావు.
అబ్బో అబ్బో, thank you. మీరు కూడా తీసుకోండి.
కూర్చోండి, కూర్చొని తాగండి.
తీసుకుంటాను, నేను కాఫీ ప్రియుని కదా.
చూసారా, మా వారు నాకు కాఫీ కలిపారండి. చక్కగా ఇలాంటి భర్త ఉంటే చాలా హ్యాపీ అనమాట. మన కష్టాన్ని అర్థం చేసుకున్నట్టే కదా.
ఇలాంటి భార్య ఉన్నా కూడా అలాగే ఉంటుందిలే, పాపం కష్టపడి 4 గంటలు వేసి పని చేస్తూ ఉంటుంది.
అవును,
పని మనిషిని పెట్టుకోవాలంటే పెట్టుకోవు, ఓ శ్రమ పడిపోతూ ఉంటావు 4 గంటలు వేసి.
శ్రమ పడాలండి, ఓపుకున్నంత వరకు చేసుకోవాలి.
4 గంటలు వేసి శ్రమ పడుతుందండి. ఏం చెప్పాలి మరి?
చూసారు కదండి, ఈవేళ ఈరోజు నా యాక్టివిటీస్ అన్నీ కూడా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు కరెక్ట్గా 8:30 అయిందండి టైము. ఇప్పటి వరకు నా పనులన్నీ ముగించుకుని ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చానమాట. చక్కగా మా వారు మంచి కాఫీ కలిపారు,
షీజ్. ఐష్.
కానీ చాలా వేడిగా ఉంది. మరి ఎంత వేడి నేను తాగలేను. ఇది చల్లారి వరకు అంటే మనోడితో కొద్దిసేపు మాట్లాడుకుందాం. ఫస్ట్ మనోళ్ళకి హాయ్ చెప్పేసి తర్వాత మాట్లాడుకుందాం.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చిన్న వ్లాగ్ అనమాట. మన వాళ్ళందరూ చాలామంది కామెంట్స్ పెట్టారండి, వ్లాగ్స్ తీయండి చాలా బాగుంది. మొన్న ఒక వీడియో చేసి పెట్టాను కదా, అదైతే అందరికీ నచ్చిందండి. మంచి మంచి కామెంట్లు వచ్చినాయి.
ఇలాగే చేయండి, మీరు ఏ విధంగా పనులు చేసుకుంటారనేది ప్రతి వీడియోలో చేసి పెట్టండి అని అడిగారు. అందు గురించి ఈరోజు కూడా నేను ఒక వ్లాగ్ తీసాను అనమాట. మనకి రొటీన్గానే ఉంటాయి కదండి పనులు, ప్రతి వీడియోలోని అలా చేసి పెట్టడం కూడా మీకు బోర్ అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఇలాంటి వ్లాగ్స్ చేసి పెడుతూ ఉంటాను, నేను ఏమేమి చేస్తాను ఏంటి అనేది. ఓకేనా?
కాఫీ చల్లారిపోతుంది, తాగు, ఎలా ఉందో చూడు. రోజు నువ్వు చేస్తావు, ఇవాళ నేను చేసా.
అవునండి, ఈవేళ మా వారు చక్కగా స్పెషల్గా నాకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది.
కాఫీ చల్లారిపోయినట్టుంది.
మీరు వేడిగా తాగుతారు కదా, నేనేమో చల్లగా తాగుతాను.
నేను వేడిగా తాగుతాను.
కానీ నాకు చెమటలు చూడండి ఎలా పట్టేస్తున్నాయో. ఏమంటే అప్పుడే సమ్మర్ వచ్చేసినట్టుంది. ఫిబ్రవరి నెల ఇంకా అవ్వలేదు, ఇంకా శివరాత్రి కూడా రాలేదు, అప్పుడే మనకి వేడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంత వేడి వేడిలో ఇలాంటి వేడి వేడి టీ తాగామంటే, టీ కాదు కాఫీ తాగామంటే చెమటలు కారిపోతాయి.
కారిపోతున్నా, నువ్వు టెన్షన్ పడిపోతున్నావు.
టెన్షన్ ఏమి కాదు, ప్రొద్దుటి నుంచి పనులు చేస్తున్నాను కదండి, కొంచెం టెన్షన్ టెన్షన్గానే చేసుకుంటూ ఉంటాం కదా, తొందర తొందరగా అవ్వాలి అనేసి. ఎందుకంటే నేను మామూలుగా ఇలాగా వర్కింగ్ ఉమెన్ తోటే సమానం అండి నేను, మరేం చేయను. ఈ వీడియోస్ కోసం తొందరగా ఇంట్లో పనులన్నీ ముగించుకుని మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేసుకోవాలి. అందు గురించి నాకు కొంచెం టెన్షన్గానే ఉంటుంది.
మరి 4 గంటలు వేసు మాకు టిఫిన్లు కాఫీలు ఇవన్నీ చేసి పెట్టాలి కదా మరి. 4 గంటలు వేసి కష్టపడుతున్నావు కాబట్టి 8 గంటలకి టిఫిన్ చేసేయగలుగుతున్నావు.
అవును. ఈరోజు అయితే గర్భిణీ స్త్రీల కోసం హెమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ పట్టాలి అంటే ఏ విధమైన జ్యూస్ ఇవ్వాలి, ఏ విధమైన ఆహారం పెట్టాలి, ఇటువంటి వాటి మీద చిన్న చిన్న టిప్స్ తీసానండి. అవన్నీ కూడా ఎక్కడ మిస్ అవ్వకోకుండా చూడండి. మా అమ్మాయి కోసం జ్యూసు, అలాగే మా అమ్మాయి ఏం కోరుకుందో అవి వంటలు కూడా చేశాను. అలాగే ఈరోజు మన ఛానల్లో మీకు ములక్కాళ్ళ పప్పు పులుసు అంటే ఇష్టం కదండి, అది చేస్తున్నాను.
చాలా ఇష్టం.
ఎందుకంటే మేము అదే మొన్న కాకరకాయ కారం చేశాను కదండి, ఆ కాకరకాయ కారానికి ములక్కాళ్ళ పప్పు పులుసు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట.
చెయ్యి చెయ్యి.
రెండిట్ల కాంబినేషను. అసలు అది చేసిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఉందన్నమాట నాకు ములక్కాళ్ళ పులుసు. ఈరోజు చేస్తున్నాను, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒకసారి చూడండి, చూసి మీరు కూడా చేసుకుందరు కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకే అండి, మరి ఈ కాఫీ తాగడానికి నాకు కొంచెం టైం పడుతుంది. ఈ కాఫీ అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వెళ్ళిపోయి మళ్ళా స్టార్ట్ చేయాలి. ఓకే అండి.
ఏమైనా 16 గంటలు 17 గంటలు కష్టపడుతున్నావు నువ్వు.
నా కష్టానికి ప్రతిఫలం మీరేనండి. మీరు మా వీడియోస్ బాగా చూసి ఒక్క లైక్ వేసుకున్నారంటే, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారంటే మాకు నిజంగా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను చాలా వెనకబడిపోయానండి నేను వీడియోస్లోని, అందుగురించి నేను మిమ్మల్ని మరీ మరీ అడుగుతున్నాను. నేను ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి ఈ ఛానల్లోనని నా పట్టుదల అనమాట. మీ చేతుల్లోనే ఉంది. మీరు అందరూ నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నానండి.
ఓకే అండి, మాట్లాడుతూ ఉంటే ఇలాగ చాలా మాటలు ఉంటాయి, ప్రతి వీడియోలోనే మాట్లాడతాము. బోర్ కొడితే కనుక కామెంట్లో తెలియజేయండి, మానేస్తాము. <laughs> ఓకేనా? కాఫీ తాగేసి కిచెన్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు వంటలు ప్రిపేర్ చేయాలి మళ్ళీ మధ్యాహ్నానికి.
కాఫీ ఎలా ఉందో చెప్పలేదు. నాన్నగారు కష్టపడి కలిపారు నీకోసం.
అమ్మో
ఓ చూస్తున్నాను ఎలా ఉందో ఏంటో చెప్తామని.
<laughs>
సూపర్, చాలా బాగుంది.
సూపర్ ఉందా?
మా మనవడు ఏమంటాడు తెలుసండి, చెప్పుడు ఎలా ఉందనేది, ఎలా ఉందని అన్న అంటే ఎలా అంటాడు.
స్టైలే వేరు.
పిల్లలు చూడండి అప్పుడే ఎంత స్టైల్గాను. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడు 4 అయింది టైము. ఇప్పుడేనండి డోర్ తీస్తున్నాను. బయట చూడండి చీకటిగా ఉంది. దోమలు రాకుండా మేము గుమ్మానికి ఒక మెస్ ఒకటి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు బయటికి వెళ్ళి చూస్తే చూడండి చాలా చీకటిగా ఉంది. మాకు గ్రిల్ రూమ్ ఒకటి ఉంటుంది అనమాట మా ఇంటి ముందు. ఆ గ్రిల్ రూమ్కి తాళం పెట్టేసుకుంటాం మేము. ఈ తాళం తీస్తున్నానండి ఇప్పుడు. ఇప్పుడు కరెక్ట్గా 4 అయింది కదా టైము. నిజంగా చాలామంది మంచి గాఢ నిద్రలో ఉంటారనమాట. నాకైతే ఇంక అస్సలు మంచం మీద ఉండబుద్ధి కాదండి, ఎప్పుడెప్పుడు లేద్దామా అని అనిపిస్తుంది అనమాట. నాకు చాలా తొందరగా అయిపోవాలి పనులు. ఇదిగోండి చీపురు తీసుకొచ్చి బయట ఊడ్చేస్తున్నాను. ఇలా ఊడ్చేసి మనం మాపు పెట్టేసుకుని ముగ్గు వేసుకున్నాం అనుకోండి, చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకా బయటికి రావాల్సిన పని ఉండదు అనమాట నాకు చాలా టైం వరకును. ఇలాగ ఎర్లీ మార్నింగ్ బయటకు వచ్చి పనంతా చేసేసుకుని లోపలికి వెళ్ళిపోయి లోపల పనులు స్టార్ట్ చేస్తానన్నమాట. నాకు ఇలా ఎర్లీ మార్నింగ్ గుమ్మాలో ముగ్గు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఊర్లో ఉండగా కూడా మా పెళ్ళైన కొత్తలో కూడా నేను ఇదే విధంగా తెల్లవారుజామున లేచి ముగ్గేస్తుంటే ఇంకా చుట్టుపక్కల అందరూ చాలా మెచ్చుకునేవారు అనమాట. నాకు అది చాలా ఇష్టం. తెల్లవారేటప్పటికి గుమ్మాలో ముగ్గు ఉండాలన్నమాట, అదే నా కాన్సెప్ట్. ఇదిగోండి ఊడ్చేసానండి. ఊడ్చేసిన తర్వాత ఇప్పుడు మాపు కూడా పెట్టేస్తాను. పెట్టేసి ముగ్గు వేసేసానంటే ఇంకా బయట పని కంప్లీట్ అయిపోతుంది అనమాట. బయట మా బాల్కనీలో మనీ ప్లాంట్ పెట్టామండి. ఇదిగో చూడండి గ్రిల్ అంతా పెట్టేసామన్నమాట. ఈ తీగ అంతా గ్రిల్కి చుట్టేసరికి ఇలా అలిమేస్తుంది అనమాట. బాగా పచ్చగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందోనండి మాకు గుమ్మాలో. అలాగే చిన్న పక్షులు కూడా పెట్టామండి. ఇంతకుముందు అయితే పెద్ద పెద్ద పక్షులు ఉండేవి రెండు, అవి మా పెద్దమ్మాయిలు ఇంటి దగ్గర ఉంచేసాము, ఇక్కడ మాకు కొంచెం ఇబ్బందిగా ఉందని. అయితే చిన్న చిన్నవి పెట్టామండి. ఇప్పుడు ఇవి పిచ్చుకల్లా ఉంటాయన్నమాట. లోపల ఉన్నట్టున్నాయి, ఇంకా బయటికి రాలేదు అవి. చక్కగా భలే సైలెంట్గా కోస్తాయండి అవి, చాలా బాగుంటుంది. ఇవిగోండి మా మొక్కలు, బయట మొక్కలు అనమాట ఇవి. పాలకూర అలాగే ఏవో ఉన్నాయండి, తోటకూర, పుదీనా ఇవన్నీ పెట్టామన్నమాట. ఫస్ట్ నేను ప్రొద్దుటే వీటి పైనుంచే కొంచెం నీళ్లు చల్లుతూ కొంచెం నీళ్ళు పోసేస్తానండి. పోసేసి అప్పుడు గుమ్మం మాపు పెట్టేస్తానన్నమాట.
ఇలా చేయడం వల్ల ఏంటంటే మొక్కలకి కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఉదయమే ఇలా చేయడం వల్ల నాకు చాలా ఇష్టమండి. ఇలా మాప్ పెట్టేసిన తర్వాత ముగ్గు వేసేసామంటే వాకిలి చూడగానే లక్ష్మీకళ కనిపిస్తుందండి. నాకు అంత ఇష్టం అనమాట. నేను ఈ విధంగా చేసుకుంటానండి డైలీ. ముగ్గు వేసానండి చూడండి. ఈ ముగ్గును చూస్తే మీరేమి నవ్వుకోవద్దు. చాలా సింపుల్గా, అంటే ఎంత సింపుల్గా వేయాలంటే అంత సింపుల్గా వేసాను అనమాట. డైలీ వేసేదే కదండి, అందుకని ఈ విధంగా వేసాను. పైగా మా టైల్స్ మీద అసలు కనిపించదు చాక్ పీస్తో. ఓకే, ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి పని. ఇదిగోండి కిచెన్లోకి వచ్చాను. మా వారికి కొంచెం టీ పెట్టానండి. ఈవేళ కొంచెం టీ పెట్టమన్నారు ఫస్ట్, అందుకే నేను టీ పెట్టేశానండి. డైరెక్ట్గా పాలల్లోనే నేను టీ పొడి అలాగే చిన్న బెల్లం ముక్క అల్లం ముక్క వేస్తానండి. మీకు ఈ రెసిపీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను తర్వాత. ఫస్ట్ అయితే టీ మరుగుతుందండి. ఈ టీ మరిగిన తర్వాత ఆయన టీ ఇచ్చేసానంటే మిగిలిన పనులు నేను చేసుకోవచ్చు అనమాట. నేను వాడే పాలు దొడ్ల పాలు వాడతానండి నేను, అవైతేనే నాకు బాగా ఇష్టం అనమాట. ఇదిగోండి చక్కగా మరిగిపోయింది. ఎంత మంచి కలర్లో ఉన్నా చూడండి. రంగు రుచి చిక్కదనం చాలా బాగుంది కదూ. ఇప్పుడు మా వారికి టీ ఇచ్చేస్తానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడగానే తాగాలనిపిస్తుంది కదా. ఓకే అండి, అది అయిపోయింది కదా. ఇప్పుడు మా అమ్మాయికి జ్యూస్ ఇవ్వాలన్నమాట. జ్యూస్కి నేను ఏం చేస్తానంటే క్యారెట్, బీట్రూట్, పుదీనా, అలాగే ఒక్కో రోజున గ్రేప్స్ వేస్తానండి, ఒక రోజున యాపిల్ వేస్తాను, అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేస్తాను, చిన్న టమాటో కూడా వేస్తానండి. ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేస్తానండి. గ్రైండ్ చేసి వడగట్టేసి ఈ గ్లాసుడు జ్యూస్ ఇచ్చేస్తానండి మార్నింగ్ టైంలోని. ఇలా జ్యూస్ తాగడం వల్ల ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది కదండి, బ్లడ్ అది కొంచెం బాగా పడుతుంది అనమాట డెలివరీ టైంకి. అందుకని ఈ విధంగా చేస్తానండి. ఒక్కో రోజున గ్రేప్స్ వేసుకోవచ్చు, ఒక్కో రోజున అలాగే యాపిల్ కానీ ఏదైనా ఒక ఫ్రూట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మా అబ్బాయికి మూస్లీ ఇస్తానండి. డైలీ వాడు ఒక 2 గరిటెలు ఫుల్ గరిటెలతోటి 2 గరిటెలు ఒక ఇందులో హాఫ్ కప్ వరకు పాలు వేసి వేడివేడి పాలు మూసలి ఇస్తానన్నమాట. వాడు ఫుడ్ అదేనండి, బ్రేక్ఫాస్ట్ అదే తీసుకుంటాడు మార్నింగ్ టైంలోని. ఎందుకంటే పిల్లలు అప్పుడప్పుడు డైటింగ్లు చేస్తూ ఉంటారు కదండి, అది డైట్ ఫాలో అవుతున్నాడు అనమాట. ఈ విధంగా వేడివేడి పాలు వేసేసామంటే ఇవైతే మోస్ట్లీ అయితే చాలా స్వీట్గా ఉంటాయండి, బాగుంటాయి. ఇందులో కిస్మిస్ అలాగే చాలా రకాల ఓట్స్ కూడా ఉంటాయి, ఇందులోని అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా కలిపేసి ఇచ్చేసానంటే ఇది తీసుకుంటాడండి మార్నింగ్ టైంలోని. ఇది తీసుకుంటాడండి. ఇది తీసుకున్న తర్వాత ఒక 3 ఎగ్స్ బాయిల్ చేసి ఇస్తాను. 2 గుడ్లలోని ఎల్లో సన్ తీసేస్తానండి. ఒక గుడ్లో మాత్రమే ఎల్లో సన్ ఉంచి పైన ఓన్లీ లైట్గా కారం ఒకటే చల్లేసి ఇస్తానన్నమాట. డైట్ ఫాలో అవుతున్నాడండి, అందుకని అవి 2 మాత్రమే తీసుకుంటాడు. ఇప్పుడు ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక 4 గరిటెలు ఆయిల్ వేసి ఒక చిన్న కప్పుతోటి పల్లీలు వేసి వేగిస్తున్నాను. మా అమ్మాయి పులిహోర చేయమన్నదండి. పులిహోర తింటానమ్మా ఇప్పుడు అని చెప్పి అడిగింది, అందు గురించి పులిహోర చేస్తున్నాను. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక 7-8 ఎండుమిర్చి తీసుకుని వేయాలండి. నేను ఆల్రెడీ రైస్ బాయిల్ చేసేసానండి, రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు 7-8 పచ్చిమిర్చి కూడా కొంచెం ఘాట్లు పెట్టేసి వేయాలన్నమాట.
ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలండి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీద వేగించామంటే నిదానంగా వేగుతాయి అన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చిన్న కప్పుతోటి కప్పుడు జీడిపప్పు వేసుకోవాలండి. ఇలా బద్దలు చేసేసి వేసుకుని వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేయాలి. పచ్చిశనగపప్పు కూడా వేసిన తర్వాత ఇదంతా బాగా దోరగా వేగాలండి. వేగిన తర్వాత 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. నేను ఆవాలు వేయట్లేదండి, మా అబ్బాయి కూడా తింటాడని. ఆవాలు వేస్తే తినడు, అందుకని వేయట్లేదు. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి బాగా కలపాలన్నమాట. ఇంకా ఫ్లేమ్ బాగా సిమ్లో పెట్టేయాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇదిగోండి అన్నము వండేసిన తర్వాత చల్లారి చేశాను. బాగా చల్లారిపోవాలన్నమాట పులిహోరకి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేయాలండి బాగా, ఎందుకంటే ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది కదా, అందుకని వేసిన వెంటనే బాగా కలిపేయాలి ఒకసారి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక 50 గ్రాముల చింతపండు వరకు తీసుకుని బాగా గుజ్జు తీసేసానండి. ఇలా చిక్కగా గుజ్జు తీసుకుని వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇక చూడండి బాగా ఉడకాలండి. ఈ ఉడికేటప్పుడే ఏం చేయాలంటే సాల్ట్ ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం కూడా ఇలా పొడి చేసి వేసేసి ఇంకా అసలు మనం దీన్ని చూడవసరం లేదండి, అలా నెమ్మదిగా ఉడకనివ్వాలన్నమాట మూత పెట్టేసి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఇంత దగ్గరగా ఉడికితేనే మనకు బెల్లం కూడా వేసాం కాబట్టి మంచి రుచి వస్తుంది అనమాట. ఈ చింతపండుకి స్వీట్నెస్ వస్తుంది కొంచెం. అలా వస్తేనే పులిహోరకి బాగుంటుందండి. మనకి గుళ్ళో పెడతారు చూడండి ప్రసాదం, సేమ్ అదే విధంగా ఉంటుంది. నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఇదిగోండి చింతపండు వేసేసి బాగా కలపాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. మనకి పులుపు ఎక్కువైందంటే మళ్ళీ తీయలేం కదా, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ సరిపోయింది లేనిది చూసుకుంటూ కలపాలన్నమాట. ఒక్కొక్కసారి మనం అప్పటికప్పుడు అనుకుని కొన్ని కొన్ని ఫాస్ట్గా చేసేస్తాం చూడండి వంటలు, అవి మాత్రం సూపర్గా కుదురుతాయండి. మనం పర్టికులర్గా కొలతలు పెట్టుకుని చేస్తాం చూడండి, అటువంటప్పుడు ఒక్కొక్కసారి సెట్ అవ్వవు, కానీ ఈ విధంగా చేసినప్పుడు మాత్రం చాలా బ్రహ్మాండంగా కుదురుతాయి. ఆవాలు ఒకటే కనిపించట్లేదు కానీ ఇందులోని పులిహోర అయితే సూపర్గా ఉందండి. మా ఇంట్లో నేను పులిహోర చేసిన రోజున మాత్రం మా చిన్నమ్మాయి దాచుకుని దాచుకుని మరీ తింటుందండి. అలాగే మా ఇంట్లో అందరికీ ఇష్టమే నేను చేసిన పులిహోర. చింతపండు పులిహోర బాగుంటుందండి, అందులో బెల్లం వేస్తేనే మంచి రుచి వస్తుంది అనమాట. ఓకేనండి. ఇదిగోండి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి, కందిపప్పు. ఈ పప్పు శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు నీళ్లు పోసి ఒక గంట ముందు నానబెట్టాలి, తొందరగా ఉడికిపోద్ది. ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఇలాగ 2 ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచేసి వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు.
ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇదిగోండి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలాగ చీల్చేసి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాము, చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు చాలా వరకు మగ్గిపోయినాయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూను సాల్ట్ అండి. సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, నేనైతే 1 స్పూనే వేసాను. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు కచ్చపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి టమాటాలు, 2 టమాటాలు తీసుకుని ఇలాగా సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. సాల్ట్ వేసాం కదా, టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుదామండి. కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ములక్కాడలు వేసుకోవాలండి. ములక్కాడలు వేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇదిగోండి పప్పు బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా. ఇదిగోండి పప్పులో అసలు ఏమీ వేయలేదు, ఓన్లీ పప్పు ఒకటే బాయిల్ చేశాను. ఇలాగ కొంచెం పప్పు గుత్తితోటి ఇలా మెదిపేయాలండి, మెత్తగా అవుతుంది. ఇదిగోండి చక్కగా మెత్తగా అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చక్కగా మగ్గిపోయి చూసారా టమాటా ముక్కలు, అలాగే ములక్కాళ్ళు. ములక్కాళ్ళు ఇలా నూనెలో వేగితే రుచిగా ఉంటాయండి. మనం ఇలా డైరెక్ట్గా పులుసులో వేసేస్తారండి ములక్కాళ్ళు. అలా కాకుండా ఇలాగ నూనెలో వేగించామనుకోండి కొంచెం కమ్మగా ఉంటాయి. ఇందులో కారం వేసుకోవాలండి. ఇదిగోండి నేను స్పూన్నర కారం వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి తీసుకుని ఇలాగ నలిపేసి వేసామనుకోండి ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు బాగా కలిపేయాలండి.
ఇలా కలిపేసిన తర్వాత ఒక్క నిమిషం కారం వేసిన తర్వాత మగ్గనిస్తాను అనమాట. మీకు తెలుసు కదా, కొంచెం కారం స్మెల్ లేకుండా ఉంటుంది అలా చేస్తేనే. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోయాలండి. ములక్కాడలు ఉడకడం కోసమే వేసాను అనమాట. చాలామంది డైరెక్ట్గా చింతపండు పులుపు వేస్తారండి. చింతపండు పులుపు వేసేసామనుకోండి ములక్కాడలు ఉడకవు. అందుకని కొంచెం నీళ్లు పోసి ఉడికించామనుకోండి ములక్కాడలు ఉడికిపోతాయి. ఇదిగోండి రైస్ ఉడికిపోయిందండి. ఇలా రైస్ ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి ఒక గరిటెతోటి ఇలా మధ్యలో చిన్న హోల్ చేసి ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఇందులో వేసుకోవాలి. వేసేసి అన్నం పైన ఇలా అంతా కప్పేయాలన్నమాట. ఇంకా దమ్ము అవుతుందండి, ఇంకా వేడి మీద ఉంది కదా, చక్కగా ఉడికిపోతాయండి. రోజు ఇదే విధంగా 2 వెల్లుల్లి రేకలు తిన్నామనుకోండి కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. ఇది మనం తినే టైంకి ఈ వేడికి చక్కగా మెత్తగా మగ్గిపోతాయి. ఓకే అండి, ఈ విధంగా చేయండి. ములక్కాళ్ళు ఉడికినాయో లేనిది చూద్దామండి. ఇదిగోండి నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా, చక్కగా ఉడికిపోయి ఉండుంటాయి. చేయి పెడితే కాలుతుంది కాబట్టి ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పులుపు వేసుకోవాలండి. ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని పులుపు తీసేసాను అనమాట. ఇలా పులుపు వేసిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు పోయాలండి. పప్పు వేస్తాం కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టేసి రుబ్బేసుకుని ఉంచుకున్నాం కదండి కందిపప్పు, ఈ పప్పును వేసేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత బాగా కలపాలి. చాలా బాగుంటుందండి. దీని పక్కన ఒక ఫ్రై కానీ ఒక ఇగురు కానీ ఏదైనా పెట్టుకుని చక్కగా తినొచ్చు అనమాట. చూసారా, ములక్కాళ్ళ పప్పు పులుసు రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం సేపు మరగాలి. మరగాలంటే ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి మరిగిస్తే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ పప్పుచారులోకి దిగుతుంది, బాగుంటుంది అన్నమాట రుచి. ఇప్పుడే మనం ఉప్పు సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలండి. సరిపోతే పొయ్యి మీద ఉండగానే ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఆ ఉప్పుతో పాటే ఈ పులుసు కూడా మరుగుతుంది అనమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేనిది చూస్తాను. చెప్పడండి. ఇదిగో 1/2 టీ స్పూన్ వేస్తున్నానండి సాల్ట్. ఇది ఇప్పుడు కొద్దిసేపు మరగాలి. జాగ్రత్త అండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మరిగించాలి, ఎందుకంటే పొంగిపోతుందండి మనం చూడకపోతేనే. అందుకని కొంచెం మూత వెల్తిగా పెట్టాను.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత చక్కగా మరుగుతుందో. ఇలా మరగాలన్నమాట. ఇలా మరిగితేనే ఈ పులుసుకి టేస్ట్ వస్తుంది. ఓకే, ఇది దించేద్దామండి. దించేసి పక్కన పెట్టి ఇప్పుడు ఒక చిన్న పని ఉందన్నమాట దీనికి. మూత పెట్టేసి ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టాలి. ఈ కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఇలా బాగా వేడైన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసి ఫ్రై చేయాలి. ఇలా అనుకుంటా వేసామనుకోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు విడుస్తాయి అన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ విధంగా వేగాలి. ఎందుకంటే ఎక్కువ వేగినాయి అంటే మాడిపోతాయండి. ఇప్పుడు వీటిని మనం ఈ ములక్కాడ పప్పు పులుసులో వేసేసుకోవాలి. ఇదిగోండి గుమగుమలాడే ములక్కాడ పప్పు పులుసు రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇలాగ ఉల్లిపాయ తాలింపు వేసుకుంటే అసలు మంచి సువాసన వస్తుంది అనమాట. ఈ తాలింపు చాలా బాగుంటుందండి ఈ తాలింపు ఈ విధంగా వేసుకుంటేనే. ఓకే అండి, ములక్కాడ పప్పు పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి ములక్కాడ పప్పు పులుసు రెడీ అయిపోయిందండి. ఇది చూడండి ఎంత బాగుందో. చేసే విధానం చూస్తారు కదా, చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి టేస్ట్ కూడాను. ఓకే, ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. ఏమండి?
వడ్డించు వడ్డించు. ముందు కాకరకాయ పొడి వెయ్యి.
<laughs> ఇదిగోండి కాకరకాయ పొడి చేశాను, మన వీడియో చేసి పెట్టాను కదా నేను, చాలా బాగుందండి. ఇప్పుడు కాకరకాయ పొడి కోసం ఈయన ములక్కాడ పప్పు పులుసు చేయమన్నారు. <laughs> బాగుంటుందండి కాంబినేషను. అయ్యో ఓకే,
కొంచెం వెయ్యి, కొద్దిగా మరీ ఆ స్పూన్ ఏమో చిన్నదే.
ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేయటం చూసారు కదా రైస్లోని, చక్కగా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయినాయండి.
కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుందండి వెల్లుల్లిపాయలు రోజు ఈ విధంగా తినటం వల్ల. పచ్చి తినలేరు కదా, అందుకని ఈ విధంగా రైస్లో వేసి కొంచెం మగ్గిన తర్వాత తింటే చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. ఏమండి
రోజు 4-5 పాయలు తినాలి.
మీకు వైట్ రైస్ అయితే చేశాను ఈరోజు.
సరే సరే, వైట్ రైస్ అయితే మరి మంచిది, బాగానే ఉంటుంది టేస్టీగా. బ్రౌన్ రైస్ మీద రెడ్ రైస్ మీద వైట్ రైస్ బాగానే ఉంటుంది కదా.
మరి ములక్కాడ పప్పుచారుకి వైట్ రైసే బాగుంటుంది, అందుకని మీకు బ్రౌన్ రైస్ పెట్టలేదు.
ములక్కాయలు దండిగా ఇవ్వాయి.
వేస్తున్నాను. తినండి, తిని చూసి చెప్పండి ఎలా ఉందో టేస్ట్.
పప్పు చాలా బాగుంది.
బాగుందా?
దీంట్లో ములక్కాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ మీకు బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది ములక్కాయ వేసుకుంటే, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
అవును, ములక్కాయలు ఎన్నైనా తింటారు.
ఈ పప్పు టేస్ట్ ఈ ములక్కాయ కూడా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఈ ములక్కాయ టేస్ట్ పప్పులకి, పప్పు టేస్ట్ ములక్కాయలోకి వచ్చి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట.
అవును,
చాలా బాగున్నాయి వంటలు.
బాగుందా
చాలా పెద్ద వెల్లుల్లిపాయలు ఉన్నాయి.
అవును, అవి కొత్తవి అండి, కొత్త వెల్లుల్లిపాయలు.
చూసావా? రేక 4 వెల్లుల్లిపాయలు తినేస్తే రోజును కొలెస్ట్రాల్ పెరగదు.
అవును, కంట్రోల్ అవుతుంది.
అలాగని కొలెస్ట్రాల్ ఫుడ్ తినకూడదు మరి. మరి అది కూడా ఉంది. 4 వెల్లుల్లిపాయలు తినేస్తే చాలా మంచిది.
ఇలా రైస్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతాయండి, మెత్తగా అయిపోతాయి.
ఈ వెల్లుల్లిపాయలు పచ్చికి తింటే ఎసిడిటీ కింద ఉంటుంది, పొట్టలో మంట కింద ఉంటుంది, గొంతులో కూడా మంట కింద ఉంటుంది.
అవును.
అలా కాకుండా అన్నంలో వేసుకుంటే, వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతే ఈజీగా తినవచ్చు, స్మెల్ కూడా ఉండదు.
అవును, అవునండి.
మీకు 4 వెల్లుల్లిపాయలు తినేసాను.
<laughs> ఇంకోట ఏం తినేశారు.
ఇది కూడా కలుపు తింటా.
కలుపుకోండి. మెయిన్ అసలు అదే మెయిన్ కాకరకాయ కారం గురించే ఈవేళ ములక్కాడ పప్పు పులుసు చేయమన్నారు.
కొంచెం పులుసు పట్టించు. చాలు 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 చాలు, ములక్కాయలు ఉన్నాయి.
ములక్కాడైనా ఉన్నాయా? సమ్మర్ వస్తుంది కదండి, ఇలాగా పప్పు పులుసులు అలాగే ఇటువంటి పులుసులే ఇంకా తింటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇగురు కూరలు ఫ్రైలు అవన్నీ తిన్నామనుకోండి వేడి చేసేస్తుంది. ఇలా తిన్నామనుకోండి కొంచెం చలవ చేస్తుంది అనమాట. బాగుంది కదా, బాగుంటుంది.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కాకరకాయ కారం వీడియో చేసి పెట్టాను, మన ఛానల్లో ఉన్నది చూడండి.
కాకరకాయ కారం.
రీసెంట్గానే పెట్టాను నేను, చాలా బాగా కుదిరింది. అర కేజీ కాకరకాయలు అండి. 2 days అయింది నేను ఆ వీడియో అప్లోడ్ చేసి, అయిపోయింది, అయిపోవచ్చింది.
కొంచెమే ఉంది.
చాలా టేస్ట్ ఉంది.
ఏదైనా రుచిగా ఉంటే తొందరగా తినేస్తాం కదండి. నాకైతే బాగా నచ్చేసింది ఈ కాకరకాయ కారం. మన వీడియోలో ఉంది చూడండి. చూసి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూసి చేసుకోండి, బాగుంటుంది. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు, పెద్ద పని ఏమీ కాదు. ఓకే అండి, ఈ ములక్కాళ్ళ పప్పు పులుసు అయితే బ్రహ్మాండంగా కుదిరింది. నేను చేసిన క్వాంటిటీ అయితే ఇంచుమించు ఒక 8 మెంబర్స్ వరకు తినొచ్చు అనమాట. ఇంకా నేను కొంచెం వెల్తిగానే వేసానండి, 8 మంది వరకు తినొచ్చు ఇలా చేసుకుంటేనే. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.